ఇప్పుడు మన తెలుగు సినిమాలు ఏవైనా కూడా కన్నడ ప్రేక్షకులు మాత్రం బాయ్కాట్ చేస్తున్నారు. కనీసం పోస్టర్లు కూడా ఉంచకుండా చించేస్తున్నారు.
నిజమే బ్రో.
సో ఇప్పుడు kantara సినిమా రిలీజ్ ఉంది, కన్నడ సినిమా, మన తెలుగు ప్రేక్షకులు కూడా బాయ్కాట్ చేయాలని చెప్పేసి అంటున్నారు. సో బాయ్కాట్ మనం బాయ్కాట్ చేయడం కరెక్ట్ అయినా రాంగ్ అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు ఒక ఒక పదం ఉందండి, మాటకు మాట దెబ్బకు దెబ్బ అని.
ఉమ్.
మనోళ్ళు బాయ్ ఆ మాటకు వస్తే మనోళ్ళు బాయ్కాట్ చేయడమే కరెక్ట్.
ఉమ్.
ఎందుకంటే మొన్న మన టాలీవుడ్ మూవీ ఓజీ మూవీ అక్కడ వేశారు బెంగళూరులో.
అవును. ఉమ్.
మరి సినిమా వేసినప్పుడు సినిమా చూడకుండా పోస్టర్లు చించేయడం ఎంతవరకు కరెక్ట్ అండి?
అవును.
మీరు చూసుకోండి, కేజీఎఫ్ దగ్గర నుంచి kantara వరకు అన్నీ మనం ఇక్కడే హిట్ ఇచ్చాం వాళ్ళకంటే. ఇక్కడ అక్కడికంటే కలెక్షన్లు ఇక్కడే బాగా వచ్చాయి.
ఇచ్చాం. అవును. ఉమ్.
ఒక ఒక శాండల్వుడ్ అనే కాదు, ఏ సినిమా అయినా కూడా తమిళనాడులో కూడా కొన్ని హిట్ అవ్వని సినిమాలు కూడా ఇక్కడ బ్లాక్ బస్టర్ హిట్ చేశాం.
ఉమ్.
అది మన తెలుగుడి సత్తా.
ఉమ్.
మనోడు అవతలని ఆదరిస్తే ఆదరించుకోడు, గుండెలో పెట్టుకొని చూసుకుంటాడు.
ఉమ్.
అంత తెలుగు వాళ్ళు ఇంత చేస్తున్నప్పుడు మన సినిమాలు ఎందుకు వాళ్ళు బ్యాన్ చేశారు?
ఉమ్.
కాబట్టి మన వాళ్ళు బ్యాన్ చేయడమే కరెక్ట్ అని చెప్పేసి అంటున్నారు.
అంటే కొంతమంది సినిమా ప్రేమికులు ఏమంటున్నారంటే వాళ్ళు చేశారని మనం చేస్తే వాళ్ళకు మనకు డిఫరెన్స్ ఏముంది, మనం అంతా ఈక్వల్గా చూడాలని చెప్పేసి కొంతమంది అంటారు.
సరే సరే అట్లయితే ఈసారి నుంచి మీరు సినిమాలు ఏం రిలీజ్ చేయకండి. మరి ఆడ మీరు రిలీజ్ చేయకండి.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు అన్నారు కదా, ఇప్పుడు వాళ్ళకి మనకు తేడా లేకుండా ఏందని చెప్పేసి అంటే మీరు కూడా సినిమా రిలీజ్ చేయొద్దండి.
ఉమ్. ఉమ్.
ఒకటి చెప్ ఇప్పుడు ఒకటి ఆలోచించండి, వాళ్ళకు మనకు తేడా లేకుండా ఉండడం అని చెప్పేసి అంటే అది కరెక్ట్ కాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు సినిమా రిలీజ్ అయినాక మనం సినిమా చూసాను అనుకోండి, వాళ్ళు లాభపడతారు, కలెక్షన్లు పోతాయి, అక్కడ percentage certain percentage of collection అనేది తగ్గిద్ది.
ఉమ్. అంటే మరి
వాళ్ళు మన సినిమా చూడకపోతే మనం కూడా తగ్గిద్దాం అంటే మనం కూడా తగ్గించినట్టు ఉంటుంది కదా చూడకపోతే.
అవును.
ఇక్కడ లాభం అనేది మనకు కాదు, వాళ్ళకి లాభం.
ఉమ్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మన కళాకారులు అందరూ ఒకటి, సినిమాలన్నీ ఒకటి, మనం ఆదరిద్దాము, సినిమా ఖచ్చితంగా యథావిధిగా వస్తది, టికెట్లు కూడా హైక్ ఇద్దామని చెప్పేసి ఆయన చెప్పాడు. మరి ఆయన ఒపీనియన్కి ఏం చెప్తారు?
అంత మంచితనం కూడా వద్దు కదన్నా, అంత మంచితనం కూడా ఉండకూడదు.
ఉమ్.
వాడు నీకు మంచి ఎవరైనా కానీ అతను అవతల వాళ్ళు నీకు మంచి చేసినప్పుడు మంచి చేయి, వాళ్ళు చెడు చేసినప్పుడు నువ్వు కూడా చెడు చేయొచ్చు, తప్పేం లేదు.
ఉమ్. ఉమ్.
నేను మంచి చేస్తా అంటే అవ్వదు, దాన్ని మూర్ఖత్వం అంటారు చాలా వరకు. అతి మంచితనం పనికిరాదు.
ఉమ్.
అతి మంచితనం వల్ల కూడా చాలామంది చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్.
అంత మంచితనం పనికిరాదు.
ఉమ్.
నేను ఏమంటున్నా అంటే, మనం పాత సినిమాలు చూసుకుంటే యుగానికి ఒకటి సినిమా చూసారా? తమిళ తమిళనాడు కంటే మన తెలుగులోనే హిట్ అయింది.
అంతే. అవును.
కేజీఎఫ్లో కలెక్షన్ అక్కడికంటే ఇక్కడ ఎక్కువ వచ్చాయి చూసుకోండి కావాలంటే.
ఉమ్. ఉమ్.
kantara అక్కడికంటే ఇక్కడ ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. ఇంతగా ఆదరిస్తున్న తెలుగువాడికి తెలుగువాడి సినిమా అక్కడ ఆదరించకపోవడం ఎంతవరకు కరెక్ట్?
ఉమ్.
ఒకప్పుడు సౌత్ ఇండియా నార్త్ ఇండియన్ అని చెప్పేసి ఒక వివాదం ఉండేది, ఆ సినిమాలు ఎందుకు రాసు నార్త్ ఇండియన్ బాగుండవు అని చెప్పి. సౌత్ ఇండియాలో మరి సౌత్ ఇండియన్ అన్నప్పుడు శాండిల్వుడ్ సౌత్ ఇండియానే,
అవును.
కోలీవుడ్ సౌత్ ఇండియానే. మరి ఇన్ని మనం ఉన్నప్పుడు అన్నదమ్ముల్లా ఉండాల్సిన మనము ఎందుకు ఈ భాషా విభేదాలు?
ఉమ్. ఉమ్.
ఆ థియేటర్ వాడు కన్నడ, ఆ థియేటర్ అతను కన్నడ అతను కదా, ఆ థియేటర్ అతను కదా కన్నడ అతను కదా, అక్కడ రైట్స్ కొన్న అతను కన్నడ అతను కదా, మరి అతనికి కలెక్షన్లు పోతాయి కదా, అతనికి ఎంత నష్టం వచ్చింది వచ్చింది.
ఉమ్. ఉమ్.
మరి ఆ కన్నడిగుల గురించి ఆలోచించవచ్చు కదా కన్నడ వాళ్ళు.
ఉమ్.
ఇక్కడ మనుషులు కాదు, మనం ఆలోచించాల్సింది భాష గురించి కాదు, మనుషుల గురించి.
బ్రో ఇప్పుడు ఒక హీరో సినిమాకి హీరో అన్నప్పుడు కూడా అన్ని భాషల్లో సక్సెస్ కావాలి, సినిమా హిట్ కావాలని కోరుకుంటారు.
అవును,
కానీ ఆ, ఆఖరికి రిషబ్ శెట్టి గారు కూడా ఈవెంట్లో అన్ని భాషల్లో మాట్లాడడానికి ట్రై చేశారు, బట్ తెలుగు భాష మాట్లాడలేదు.
తెలుగు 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 ఇప్పుడు అదే కదా అనేది, తెలుగు భాష ఎందుకు మాట్లాడినా కదా.
మరి ఆయన కూడా డిఫరెన్స్ చూపిస్తున్నారు. ఉమ్. ఉమ్.
దేశ భాషలు ఎంతో తెలుగు లెస్స అని చెప్పేసి ఒక పదం ఉంది.
అవును.
అంటే ఎంత గొప్ప తెలుగు భాష మంది.
హ్మ్.
ఎంతో మనము రాజకీయ నాయకుల దగ్గర నుంచి మనం ఎంతో మంది గొప్ప గొప్ప విశ్వవిఖ్యాతలను ఇచ్చాం మనం తెలుగు వాళ్ళం.
హ్మ్.
అలాంటి తెలుగు భాష మాట్లాడనీకి ఆయన మొన్న రిషబ్ శెట్టి గారు చాలా ఆలోచించారు. మరి ఎందుకు అది మనకు కూడా తెలీదు దీని గురించి.
హ్మ్.
అందుకే అంటున్నారు కదా kantara ని బాయ్కాట్ చేయాలని చెప్పేసి, తెలుగులో ఎందుకు మాట్లాడని చెప్పేసి.
హ్మ్.
మన వాళ్ళు కన్నడలో మాట్లాడకపోతే మనం అంటారు అక్కడికి వెళ్ళి సెలబ్రిటీస్ కాకపోయినా ఇప్పుడు సెలబ్రిటీసే మాట్లాడారు తెలుగులో.
అవును.
మరి మనం కూడా చేయడంలో తప్పేముందండి? ఆలోచించుకోండి. దేశ భాషలు ఎందుకు తెలుగు లెస్స? తెలుగు వాడి, తెలుగు నాడి, తెలుగు వేడి చాలా గొప్పది. దాన్ని మీరు గుర్తించండి. ఇక్కడున్న మన వాళ్ళు ఇప్పుడు తెలుగు భాష గురించి మనం ఇంతగా మాట్లాడతాం, కానీ కాసేపు మనమే తెలుగు గురించి మాట్లాడడం, ఇంగ్లీష్లో మాట్లాడతాం. మాట్లాడడం తప్పు లేదు. మన మనల్ని మనం అగౌరవపరచకూడదు తెలుగుని. మన తెలుగు భాషను అగౌరవపరిచి ఇంగ్లీష్లో మాట్లాడతాం, అది తప్పు. నీకు వచ్చిన భాష అది నీకు జాబ్ తెప్పిస్తుందంటే ఓకే మాట్లాడచ్చు, అంతవరకే. తర్వాత నువ్వు మళ్ళీ అందరితో తెలుగులో మాట్లాడు. తెలుగు భాష చాలా గొప్పది. పంచకట్టలోన ప్రపంచాన మునగాడు, కండువలేంది గడపైన దాటని వాడు, పంచపక్ష పరమాణాలు పల్లె ముందుంచిన గోంగూర పచ్చడి కోసం ఎదురు చూసేవాడు ఎవడయ్యా ఇంకెవడంటే తెలుగువాడే. అర్థమైందని చెప్పిందన్న? మన తెలుగువాడు ఏంటంటే ఎన్నో నువ్వు కూరలు పెడతావు, ఏం ఆలోచించాడు, గోంగూర పచ్చడి ఉన్నా తినే తిని బతుకుతాడు మనోడు, అంత సింపుల్గా ఉంటాడు. అది మన గొప్పతనం. నేను ఇవాళ గర్వంగా చెప్పుకుంటాను నేను తెలుగు అని చెప్పేసి. కానీ చాలామంది చెప్పుకోరు ఆ మాట, హే తెలుగువా. మనం కూడా మారాలి. మనం ఇప్పుడు సినిమాలో ఇప్పుడు kantara సినిమా బ్యాన్ చేయడం, బాయ్కాట్ చేయడం కూడా కరెక్ట్ కరెక్ట్ కాదు, కరెక్ట్ అవునది అది పక్క అది పక్కన పెడితే మనం కూడా మారాలి. మనకి ఇప్పుడు భాష మీద ప్రేమ రావడం కాదు, మనకు భాష మీద ఎప్పటి నుంచో ప్రేమ ఉండాలి. భవిష్యత్తులో టాలీవుడ్లో సినిమా పేర్లు కూడా తెలుగులోనే రావాలి. అలా వస్తేనే మన తెలుగు జాతి ఖ్యాతి ప్రపంచానికి చెప్పినట్టు అవుతుంది. లేకపోతే ఇలానే మనం కూడా ఇంకా అలాగే ఉంటాం. కాబట్టి తెలుగు భాషను గౌరవిద్దాం. జై తెలుగు తల్లి.
ఒకటే చెప్తాను, ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారని మనం తప్పు చేయకూడదు. వాళ్ళు ఏంటంటే మొన్న రీసెంట్గా ఓజీ సినిమాకి తెలుగులో బ్యానర్స్ ఉన్నాయని మొత్తం కూడా థియేటర్ దగ్గర చించేసి రచ్చ రచ్చ చేయడం అయితే జరిగింది.
అవును.
సో వాళ్ళ వాళ్ళు ఇక్కడ బతకవచ్చు, మేమే అబ్జెక్షన్ పెట్టాం, కానీ వాళ్ళకి అబ్జెక్షన్, ఆ అబ్జెక్షన్ ఏంటో మాకు అర్థం కావట్లే.
హ్మ్.
అంటే వాళ్ళ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో కానీ మన ఆంధ్రాలో చాలామంది బతుకుతున్నారు, అలానే మేము కొట్టేయం తడివేసామా, తరవలేదు కదా.
లేదు.
సో వాళ్ళ సినిమాలు ఇక్కడ రిలీజ్ అయితే మా సినిమాలు అక్కడ రిలీజ్ అవుతాయి. సో అది ఒకటి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే తెలుగు సినిమాలు కానీ తమిళ సినిమాలు కానీ మలయాళం సినిమాలు కానీ ఏ అయినా సరే ఒక ఆడియన్సే చూడాలి.
హ్మ్.
వాళ్ళ భాష వాళ్ళు ఇక్కడ ఏం చూడరు కదా, వాళ్ళ భాష వాళ్ళు ఇంకా మన ఇక్కడ ఆంధ్ర వచ్చి చూస్తున్నారు.
హ్మ్.
సో ఒకటి గట్టిగా చెప్పాల్సింది ఏంటంటే మీరు ఏ రకంగా ఎలా ఎంత ఇబ్బంది పెట్టినా సరే సినిమాలు అయితే ఆగవు.
హ్మ్.
ఫ్యాన్స్ వాళ్ళు తెలుగులో రాసుకొని తమిళ్లో రాసుకొని హిందీలో రాసుకొని అది వాళ్ళ అభిమానం.
హ్మ్.
ఆపే రైట్స్ అసలు మీకు లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే ఏంటంటే అది అనుకోకుండా అది ట్రోల్ అయింది అంతే.
బ్రో ఇంకొకటి, రిషబ్ శెట్టి గారు కూడా ఈవెంట్లో కూడా మన హీరోలు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ భాషలో మాట్లాడడానికి అట్లీస్ట్ ట్రై చేస్తారు, మాట్లాడతారు కూడా.
సో అవును,
బట్ ఆయన కనీసం అన్ని భాషల్లో మాట్లాడిండు, కానీ తెలుగులో మాత్రం స్కిప్ చేసేసాడు. సో మరి దానికి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు అయితే ఆయన ఇష్టం, అది మాట్లాడాలా వద్దా అన్నది ఆయన ఇష్టం.
ఆ!
మాట్లాడాలనుకుంటే మాట్లాడుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా తెలుగు వాళ్ళు అందరూ చూసేది ఎందుకు అంటే మెయిన్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్ గారు కొంచెం ఒంట్లో బాగోపోయినా సరే ఆయన ఆరోగ్యం కొంచెం లైట్గా బాగాలే, చెప్ చెప్పొచ్చో లేదో తెలీదు. సో అంత ఇబ్బందిలో ఉన్నా కూడా ఆయన ఆ స్టేజ్ మీదకి వచ్చి అది సక్సెస్ చేశాడు. సో దానివల్ల ఆడియన్స్ అందరూ కూడా చూస్తారు. సో అది ఒకటి తెలుసుకోవాలి వాళ్ళు.
ఇప్పుడు ఓవరాల్గా ఒక మాట చెప్పండి, ఇప్పుడు వాళ్ళు మన సినిమాలు బాయ్కాట్ చేసినప్పుడు మరి మనం కూడా బాయ్కాట్ చేయడమే కరెక్ట్ అని చెప్పేసి ఎక్కువ మంది అనుకుంటున్నారు, మాక్సిమం పీపుల్.
ఇప్పుడు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తా బురదలో రాయేస్తాడు, నీ మీద పడిద్ది. నువ్వు కూడా ఆడి మీద బురద జల్లాలనుకుంటే ఆడికి నీకు తేడా ఏముంది? అర్థమవుతుందా? సో అది తప్పు. అది ఒకడు ఏదో తిన్నాడని మనం కూడా అదే తింటే ఆడికి మనకి తేడా ఉండదు. సో ఇంకా ఎగ్జాంపుల్ కింద కామెంట్స్లో వాళ్ళు చూసుకుంటారు అది. ఇంకా
ఓకే, ఒక సినిమా ప్రేక్షకుడిగా అన్ని సినిమాలు ఆదరించాలంటారు.
అంతే కదా మరి. తమిళ్ లేదు, హిందీ లేదు, అన్ని అన్ని భాషలు.
కానీ మన మన సినిమాలకి అన్యాయం జరుగుతుంది కదా, మన సినిమాలకి అన్యాయం జరుగుతుంది.
ఇప్పుడు నువ్వు వెళ్ళి బిర్యానీ తింటావు, ఏంటి బిర్యానీ తింటావు షాప్కి వెళ్ళి నువ్వు తెల్లారి వెళ్తావు, వాడు బిర్యానీ అయిపోతే పక్కనోడికి పెడతాడు. అలా అని ఆ బిర్యానీ ఆ ప్లేట్ లాక్కుని నీకు పెడతాడా? అయిపోయింది రేపు రమ్మంటాడా? అట్లాగే ఇది కూడా రైట్.
ఓకే, సో ఓవరాల్గా అన్ని సినిమాలు
ఒకటే, అందరు హీరోలు ఒకటే, అందరు హీరోయిన్లు ఒకటే, అందరు ఫ్యాన్స్ ఒకటే, అన్ని భాషలు ఒకటే. మనం అందరం మనుషులు, దేవుడు సాయం చేయడు, మనిషి మనిషి సాయం చేసుకోవాలి. That's it.
Correct అనుకో రాంగ్ అంటే ఇప్పుడు వాళ్ళు తప్పు చేస్తారని మనం తప్పు చేయడం అది మన మన మనకంటూ ఒక సాంప్రదాయం ఉంటుంది, అది మనం పాటిస్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
సో ఒకరు ఒక గొప్ప వ్యక్తి చెప్పాడు, ఎవడో బావిలో దుంకాడని మనం దుంకుతామంటే ఒకడికి ఈత వస్తుంది, ఒకడికి ఈత రాదు, తెలియక దుంకేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఏమంటే పోతాడు.
అంటే అట్లా అని కూడా మ- మరీ అతి మంచితనం కూడా మంచిది కాదు, మన సినిమాలకు అన్యాయం జరుగుతుంది.
Hundred percent hundred percent.
ఉమ్,
So ఏంటంటే వాడు మారలేదనుకో మనమే మారి చూపించవచ్చు.
ఉమ్,
ఇప్పుడు వాడు అన్నాడు వాళ్ళకి వాళ్ళ యాటిట్యూడ్ ఉందనుకో, మనం మన మనం మారి చూ మనం మనం బాగానే ఉంటాం.
ఉమ్,
ఒకసారి వాళ్ళు మనం ఇలా ఉన్న వాళ్ళు ఇలా చేస్తారు, మన సినిమా చూస్తారంటే అప్పుడు వాళ్ళు కూడా చేంజ్ అవుతారు అంతే.
ఉమ్,
సో ఏ సినిమానైనా కన్నడ, తమిళ్, మలయాళం ఇలా కాకుండా సినిమా అంటే కళ, కళమ్మ తల్లి.
ఉమ్,
ఓకే, ఆ విధంగా చూసి వెళ్తే బాగుంటుంది.
ఉమ్. అంటే మన తెలుగు ప్రేక్షకులు ఎవరు వచ్చినా ఏ సినిమా వచ్చినా కూడా ఆదరిస్తున్నాం, బట్ వాళ్ళు ఎందుకు ఆదరించట్లేదు?
అవును, వాళ్ళు ఆదరించి ఏంటంటే ఇక్కడ ఒకటి ఏమైందంటే ఒక్క సినిమాతోటి ఇండస్ట్రీ మొత్తం బ్రేక్ చేయడం లేదు. సింగిల్ టేక్లో ఇది ఏంటంటే మన ఇండస్ట్రీ టాలీవుడ్ ఇండస్ట్రీ అన్ని ఇండస్ట్రీలు పోయి పైన కూర్చుంది.
ఉమ్,
ఇప్పుడు ఇది ఉంది కదా టాప్.
అవును, అవును.
ఇప్పుడు ఒకప్పుడు పాన్ ఇండియా రాకముందుకే మామూలుగా టాలీవుడ్ ఉండేది, ఒకటేసారి అక్కడికి వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్.
అవి అవి పోలేదు, అంతే తేడా.
అంటే దాని గురించి భయపడి ఈ విధంగా ఏదో ఒకటి మధ్యలో క్రియేట్ చేస్తున్నారు అంటారు.
అదేం లేదు, పోటీ ఉంటుంది జీవితంలో.
ఆ, ఉమ్,
పోటీ లేకపోతే అది లైఫే కాదు, పోటీ ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఏ ఏ వుడ్ కానీ పోటీ చేస్తేనే బాగుంటుంది.
ఉమ్,
పోటీతో పోటీ. ఇప్పుడు అంతేందుకు మన ఫెస్టివల్కి పోటీ పోటీకి మన తెలుగు హీరోల మూవీసే రిలీజ్ అవుతాయి, ఎలా ఉంటుంది?
ఉమ్,
ఇది కూడా pan pan Indians movies, Tollywood అన్నా, బాలీవుడ్ అన్నా, కోలీవుడ్ అన్నా, సో ఇలా ఉండాలి ఉండాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మనకు సపోర్ట్ చేయాలి, మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
ఉమ్,
సో నేను అనేది ఏంటంటే ఒకటే ముక్క, వా వాళ్ళు ఎవరైనా చేశారని మనం అలా చేయడం కరెక్ట్ కాదు. మనకు మనకొకటి సాంప్రదాయం సాంప్రదాయం ఉంది కదా.
ఉమ్.
సో సినిమాను కలమ్మ తల్లిగా భావించి చూస్తే బాగుంటుంది. That's it, no options.